గుడారాల పండుగ పనుల నిమిత్తం ప్రార్థన చేయండి. రేపటి రోజు పూర్తి స్థాయిలో పనులన్నీ కూడా ప్రారంభించడం జరుగుతుంది. గ్రౌండ్ కొలతలు వేయడం, ఆ తర్వాత పందిర్లు వేయడం, స్టేజ్ నిర్మాణ కార్యక్రమం అన్నీ కూడా పూర్తి స్థాయిలో పనులన్నీ కూడా ప్రారంభించడం జరుగుతుంది. దానికోసం మీరు నిత్యము ప్రార్థించాలని కూడా ప్రేమతో తెలియచేస్తూ ఉన్నాను. ఇప్పటికీ మీరు ప్రార్థన చేస్తున్నారు. అన్నీ హోసన్నా ప్రార్థన మందిరంలో నిన్నటి రోజు నుండి ఆల్రెడీ స్టార్ట్ అయిందండి. 1వ తారీఖు నుండి ప్రతిరోజు సాయంకాలం 7 నుండి 8 గంటల 30 నిమిషాల వరకు విజ్ఞాపన ప్రార్థన జరుగుతుంది. గుడారాల పండుగ విషయాలన్నీ కూడా చెప్పి ప్రార్థన చేయడం జరుగుతుంది. మీకు ఏ హోసన్న ప్రార్థన మందిరం అందుబాటులో ఉంటుందో అక్కడ మీరు ప్రార్థన చేయండి. దేవుని చిత్తమైతే మీరు ఎన్ని వారాలు ఉన్నాయి? 4 వారాలు కదండి. 4 వారాలు, వారానికి ఒక రోజు అయినా మీరు మీ పర్సనల్ ప్రేయర్లో మీ ఇంట్లో మీరు ఫ్యామిలీతో పాటు ఉంటే మంచిది. లేకపోతే పర్సనల్గా మీకు అవకాశం ఉంటే, ఇది ఆజ్ఞ కాదు, రిక్వెస్ట్ అనుకోండి, ఒకరోజు ఒక పూటైనా ఫాస్టింగ్ ఉండి గుడారాల పండుగ కోసం మీరు ప్రార్థించాలి మీ ఫ్యామిలీతో పాటు వీలుంటే. లేకపోతే మీరు ఒకరైనా కానీ ఉపవసించి వారానికి ఒక్క పూటైనా ఈ 4 వారాలు ప్రార్థన చేస్తే మంచిదని నా రిక్వెస్ట్. ఎందుకంటే ప్రార్థన ఉపవాసం వల్లనే కానీ కొన్ని కఠినమైన కార్యానికి పరిష్కారం కలగదు. సో మనం ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని మనం చేపడుతున్నాము ప్రతిష్టాత్మకంగా. మరి గుడారాల పండుగ పనులు కావచ్చు, అక్కడ మందిరం కూడా నిర్మించబడుతుంది. ఒక ప్రేయర్ హాల్ మీకు ఆల్రెడీ చెప్పాను. ఫౌండేషన్ వర్క్ ఆల్మోస్ట్ ఆల్ జరుగుతూ ఉన్నాయి. దేవుని చిత్తమైతే ఫిబ్రవరి 20 తారీఖు లేకపోతే 25 తారీఖు లోపల ఆ చర్చి పని పూర్తి అయిపోతుంది. Praise Lord. చాలా విశాలమైన ఒక ప్రార్థన మందిరం అక్కడ నిర్మిస్తున్నాం. సో ఏదో ఒకటి ఉండాలి కదండి మనకు, అక్కడ ఇబ్బంది కాబట్టి ప్రార్థన మందిరం ఉండాలనే ఉద్దేశంతో చాలా తక్కువ సమయం ఉన్నప్పటికీ త్వరగా త్వరగా రాత్రింబగళ్ళు మరి అక్కడ పనులు చేస్తూ ఉన్నారు. సో మీరు ప్రార్థన చేయాలని ప్రేమతో తెలియచేస్తున్నాను. ఫిబ్రవరి మాసం అంతా ఆల్మోస్ట్ ఆల్ నేను గుంటూరులో ఉంటాను, లేకపోతే దయాక్షేత్రంలో ఉంటాను, గోరంట్లలోనే ఉంటాను, దయాక్షేత్రం. ఆల్మోస్ట్ ఆల్ పెద్దగా ఎవరికి డేట్స్, మీటింగ్స్కి ఎవరికి డేట్స్ ఇవ్వలేదు. ఎక్కువగా ప్రార్థన చేయాలనుకుంటున్నాను నేను. దయాక్షేత్రంలో ఉండి ప్రేయర్ చేస్తాను, లేకపోతే ఇక్కడ ఉండి ప్రార్థన చేస్తూ ఉండాలి అని ప్రేరణ వచ్చి సభలకి వాటికంతా పెద్దగా ఎవరికి డేట్స్ ఇవ్వలేదు. ఒకవేళ ఏదైనా మీటింగ్స్ ఉన్నా కూడా ఇక్కడ ఈ సరౌండింగ్లో ఎక్కడైనా కూడికలు అట్లా ఏర్పాటు చేస్తాం. అంతేగాని ఆల్మోస్ట్ ఆల్ నేను అందుబాటులోనే ఉంటాను. మీరు ఎవరైనా వచ్చి కలవాలన్నా, మీరు గుడారాల పండుగకి ఏదైనా బాధ్యత తీసుకోవాలన్నా, మీ సహకారాలు ఏదైనా అందించాలన్నా తప్పనిసరి మీరు కలవచ్చు. ఉంటే గోరంట్లలో ఉంటాను, లేకపోతే దయాక్షేత్రంలో ఉంటాను. సో ఎవరైనా వచ్చి కలవాలనుకున్న వాళ్ళకి అవకాశం. Praise lord. మంచి వాతావరణం కోసం ప్రార్థన చేయండి. అందరికీ తెలియాలి, కొత్త స్థలంలోకి వెళుతున్నాం కాబట్టి ఇప్పటికే చాలా వరకు అందరికీ తెలియచేస్తున్నాం. తెలియని వాళ్ళందరూ కూడా తెలియచేసి అందరూ దయాక్షేత్రానికి రావడానికి ప్రభు సహాయం చేయనుగాక. విస్తారమైన ప్రజల్ని ప్రభు నడిపించాలి. ప్రభు ప్రణాళిక నెరవేర్చబడాలి. అన్నిటిని దేవుడు అనుకూలపరచాలి. శ్రేష్టమైన సందేశాలు గుడారాల పండుగలో దేవుడు దయచేయాలి. అక్కడ అడుగుపెట్టిన వాళ్ళందరూ ఆశీర్వదించబడాలి. ప్రజలకి మేలులు కలగాలి, స్వస్థత కలగాలి, దేవుని కాపుదల దయచేయాలి. సముద్రమంత సమృద్ధిని దేవుడు దయచేయాలి. హల్లెలూయా. వాటన్నిటి కోసం కూడా మీరు నిత్యము ప్రార్థించాలని ప్రేమతో తెలియచేస్తూ ఉన్నాను. యథావిధిగా 20 తారీఖు ఆల్ నైట్ ప్రేయర్ జరుగుతుంది. మిగతా కార్యక్రమాలన్నీ యథావిధిగా జరుగుతుంది. రేపటి రోజు సాయంకాలం అక్కడ వర్క్ ప్రార్థన చేసి ఒక జెండా పాతి ప్రతి సంవత్సరంలాగా దైవ సేవకులు మేము పాస్టర్స్ సిస్టర్స్ అందరూ కలిసి ఆ కార్యక్రమాన్ని చేపడుతూ దానికోసం ప్రార్థించండి. ప్రతి సంవత్సరం మనం అందరూ కలిసి ప్రేయర్ వాక్ చేసేవాళ్ళం. ఏ వాక్ అండి? మార్నింగ్ వాక్ చాలా చేస్తుంటారు, కానీ ఇయర్లీ మనం 2 సార్లు గుడారాల పండుగ కోసం ప్రేయర్ వాక్ చేసేవాళ్ళు. అంటే మనం నడుస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ ప్రార్థిస్తూ కీర్తిస్తూ ఆ గ్రౌండ్ అంతా తిరిగేవాళ్ళం. కానీ ఇప్పుడు మనకు కొంచెం దూరం కాబట్టి ఇంకా అక్కడ పూర్తి స్థాయిలో ఆ గ్రౌండ్ అంతా శుభ్రం కాలేదు. దాదాపుగా 80 నుండి 100 ఎకరాలు, 80 నుండి మన స్థలం కాకుండా ఒక 80 to 100 acres ఏంటండి ఆ స్థలాన్ని లీజుకి తీసుకున్నాము. ఈ 4 రోజులు మీటింగ్ జరగడానికి ఆ గ్రౌండ్ అంతా క్లీన్ చేయడం, శుద్ధి చేయడం అవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో కాబట్టి మనకి ఇప్పుడు వెళ్ళడానికి వీలు లేదు. నేను మధ్యలో మీకు తెలియచేస్తాను, ఎందుకంటే ఇంకా అక్కడ ఇప్పుడే కరెంటు వర్క్ అంతా ఇప్పుడే జరుగుతూ ఉంది, అది ఇంకా పూర్తి అవ్వలేదు. చీకటి పడితే మళ్ళీ ఇబ్బంది కదా, అందుకోసమే ఆలోచిస్తున్నాను. దేవుని చిత్తమైతే ఎప్పుడైనా ఒక ఉదయకాలం ఇట్లా ఒక 8 o'clockకి, ప్రైజ్ లార్డ్, ఒక 8 o'clock నుండి 10 o'clock వరకు ఒక 2 hours అట్లా ప్రేయర్ వాక్ కార్యక్రమాలు ఏదైనా ఏర్పాటు చేసి మీకు నేను తెలియచేస్తాను. నేను వెళతాను, నాతో పాటు వచ్చి ప్రేయర్ వాక్ చేయాలనుకున్న వాళ్ళు ప్రేయర్ వాక్ చేయొచ్చు. ఆమె అది మీకు నేను తెలియచేయడం జరుగుతుంది. ఇప్పుడు మార్నింగ్ వెళ్ళి శుభ్రంగా ప్రేయర్ వాక్ చేసి దేవుని చిత్తమైతే కొంచెం ఉప్మా ఏదైనా పెడితే అక్కడ శుభ్రంగా ఒక ఉప్మా తిని, అట్లాగే మీరు డ్యూటీకి వెళ్ళేవాళ్ళు ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు ఆఫీస్కి, బిజినెస్ ఉన్నవాళ్ళు బిజినెస్కి, ఆ చేతి పనులు చేసుకున్న వాళ్ళు అట్లా డైరెక్ట్గా అటు వెళ్ళిపోవచ్చు. మీరు సిద్ధపడి వచ్చేస్తే ప్రేయర్ వాక్ చేసి అక్కడే బ్రేక్ఫాస్ట్ చేసుకుని అటు వెళ్ళేటట్లు ఏర్పాట్లు చేద్దామని మైండ్లో ఉంది. ప్రార్థన చేస్తున్నాను, ప్రభు సహాయం చేయనుగాక. హల్లెలూయా. ఒకసారి రెండు చేతులెత్తి గుడారాల పండుగ కోసం, పనులన్నిటి కోసం, వాటన్నిటి కోసం రెండు చేతులతో ఒక చిన్న ప్రార్థన చేయండి అందరు. ప్రభువా, గూడారాల పండుగ మీరు మాకు దయచేశారు తండ్రి. ప్రతిష్టాత్మకమైన పనులన్నీ కూడా అక్కడ జరుగుతున్నాయి. మీరు జ్ఞాపకం చేసుకోండి. సృజనాత్మకమైన నీ కృపను దయచేయండి స్వామి. ఘనమైన కార్యాలు మీరు జరిగించండి ప్రభా. మీ ఆధ్వర్యంలో, మీ స్వాధీనంలో, నీ చిత్తానుసారంగా మీరు జరిగించండి. అందరు చేతులెత్తి ప్రభువా తండ్రి, మా శక్తి సరిపోదు, మా బలం సరిపోదు, మీరే సహాయం చేయండి. కావలసిన ఎన్ని సమకూర్చండి, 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 సమకూర్చండి. అనుకూలపరచండి, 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 అనుకూలపరచండి స్వామి, స్వామి, స్వామి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దయ చూపండి, దయ చూపండి, దయ చూపండి యేసు రాజా. స్తోత్రం, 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 స్తోత్రం. దయ చూపండి అయ్యా, దయ చూపండి అయ్యా. కరుణా కటాక్షములు కిరీటముగా ఉంచండి అయ్యా. దయ చూపండి, దయ చూపండి, దయ చూపండి దేవా. మీ సహాయం కోసం అర్థిస్తున్నాం, నీ సహాయం కోసం కోరుకుంటున్నాం. కృప చూపించండి, కృప చూపించండి, కృప. ఈ గొప్ప పని చేయడానికి కావలసిన శక్తిని ఒక్కొక్కరికి దయచేయమని వేడుకుంటున్నాం. శక్తిని దయచేయమని వేడుకుంటున్నాం. మా ప్రార్థనలన్నీ ఆలకించి మీరు మాత్రమే మహిమను తెచ్చుకోండి. యేసు నామాన ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు ఆ విధంగా కార్యాలు చేయలాగిన స్తోత్రాలు చెప్పండి. స్తోత్ర, స్తోత్ర, స్తోత్ర. ఆమేన్. సరే.